ఇక వైద్య ఆరోగ్య శాఖ బదిలీల్లో దంపతులకు వెసులుబాటు. వైద్య ఆరోగ్య శాఖల్లో ఒకే చోట పనిచేస్తున్న దంపతుల్లో ఎవరికైనా అక్కడ ఐదేళ్లు సర్వీసు పూర్తి కాకుంటే వారిని యథావిధిగా కొనసాగించనున్నారు. సాధారణ బదిలీల్లో భాగంగా ఐచ్ఛికాల ప్రాధాన్యాలు తెలిపే గడువు బుధవారంతో ముగిసిన నేపథ్యంలో సచివాలయంలో ఆ శాఖ ఉన్నతాధికారులు సమీక్షించి ఓ ప్రకటన జారీ చేశారు. ఇక బోధనాసుపత్రుల్లో జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా వైద్యుల సంఖ్య ఉండాలి. బదిలీల వల్ల దానికి అవరోధం కలగకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాము. పీపీపీ విధానంలో నిర్వహించాల్సిన కళాశాలల్లో నియామకాలు పొందిన వారిని పునర్విభజన చేయాల్సి ఉంది. దీనివల్ల ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం కొన్ని ఖాళీలను చూపటం లేదు. ఒకే చోట ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసిన దాదాపు అందరికీ కూడా కొత్త స్థానాల్లో పోస్టింగులు లభిస్తాయి. ఒకవేళ అలా కుదరకుంటే ఆసుపత్రుల్లోనే పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాం అని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు వెల్లడించారు. ఇక తొలుత ఒకే చోట ఐదేళ్లు సర్వీసు పూర్తి చేసిన వారి బదిలీ స్థానాలపై నిర్ణయం తీసుకుంటారు. తర్వాత రెండేళ్ల నుంచి ఐదేళ్లలోపు ఒకే చోట పనిచేస్తున్న వారి ఐచ్ఛికాలను అనుసరించి నియామకాలుంటాయి. ఇక ఐదేళ్లు సర్వీసు పూర్తయిన వారికి కోరుకున్న స్థానాల్లో పోస్టింగులు లభించకపోతే కౌన్సిలింగ్ ద్వారా ఖరారు చేస్తారు. ఇక రెండేళ్ల నుంచి ఐదేళ్లలోపు ఒకే చోట పనిచేస్తూ కోరుకున్న చోట పోస్టింగ్ రాకుంటే పూర్వ స్థానాలలోనే కొనసాగిస్తారు. కాంట్రాక్టు నియామకాలతో రెగ్యులర్ పోస్టుల్లో పనిచేస్తున్న వారు ప్రస్తుతానికి యథావిధిగా కొనసాగుతారు.